దళిత సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు నిరసిస్తూ క్షమాపణ చెప్పాలని కోరుతూ ఆదివారం నిరసన వ్యక్తం చేస్తారు జగిత్యాల జిల్లా కేంద్రం తహసీల్ చౌరస్తాలో బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆదివారం మధ్యాహ్నం అంబేద్కర్ చిత్రపటం వద్ద కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించే విధంగా వ్యాఖ్యలు నిరసిస్తూ వెంటనే విషత్తుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు

కేంద్ర హోం మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని అవహేళన చేస్తూ వారు వ్యంగ్యంగా వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు విరదన వ్యక్తం చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వ్యాఖ్యలు భారతదేశ పౌరులందరినీ భారతదేశాన్ని అవమానించినట్టే అవమానించినట్టే అదేవిధంగా మా యొక్క ప్రతి ఒక్కరి మనుషులు కలిసి వేసినాయి మరి నైన్టీన్ ఎయిటీన్ చట్టం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద వ్యాఖ్యలు చేసినందుకు అది అట్రాసిటీ చట్టంగా నేరంగా కూడా అవుతుందని సందర్భంగా గుర్తు చేస్తూ అమిత్ షా గారు మీరు ఈ యొక్క వ్యాఖ్యల్ని వెనువెంటనే వాపస్ తీసుకోవాలి అదేవిధంగా మీరు కేంద్ర మంత్రిత్వానికి రాజీనామా చేయాలి లేదంటే కేంద్ర ప్రభుత్వం కూడా బర్తరఫ్ చేయాలి పార్లమెంటులో కూడా మీ వ్యాఖ్యలు రికార్డు నుండి తొలగించాలని గుర్తు చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వలనే మీ రోజు ఈరోజు మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు అదేవిధంగా పార్లమెంట్ ఎత్తున్నాలో చెప్పింది అంబేద్కర్ దేశం దేశ పరిపాలన ఎట్లుందని అంబేద్కర్ భారతదేశంలో స్త్రీలకు హక్కులు కల్పించింది అంబేద్కర్ జీవోత్సవంలో ఉన్న ఈ మనుషులకు హక్కులు కల్పి హోటా కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే రెండు వందల దేశాలకు పైగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవాలు జరిపి వారి నుండి ప్రేరణ ప్రేరణ పొందుతున్నారు అలాంటి మహానుభావుని మీరు ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఇది చాలా దురదృష్టకరం వెంటనే ఈ యొక్క వ్యాఖ్యలను ఉపసంహరించుకొని మీరు రాజీనామా చేయకుంటే దేశవ్యాప్తంగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తూ మా యొక్క జైత్యాల్ జిల్లా సోదరులందరికీ అంబేద్కర్ దళిత సంఘాలకు బీసీ సంఘాలకు మా యొక్క విజ్ఞప్తి మీ యొక్క అంబేద్కర్ యొక్క విగ్రహాల వద్ద నీలి జెండాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఫోటోలను బట్టి మీరు నిరసన వ్యక్తం చేయవలసింది ఎందుకంటే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము మనం చదువుతున్నాము వట్టలు వేసుకున్నాము మృతుల లేచి నుండి నీళ్లు తాగుతున్నామంటే ఆయన యొక్క బిక్ష తప్ప మరొకటి కాదని గుర్తు చేస్తూ మరి ఎవరైనా అంబేద్కర్ గారిపై రాజ్యాంగం రాజ్యాంగంపై అనుస వ్యాఖ్యలు చేస్తే ఊరుకున్నామని ఆందోళన ఆందోళన విధితం చేస్తామని హెచ్చరిస్తూ కార్యక్రమం వాళ్ళకున్న పెద్దలందరికీ మీడియా మిత్రులకు చే